ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతి నమః. స్వామి శరణమయ్యప్ప. ప్రేక్షక బంధుమిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి. మనము ఈ వీడియోలో భాద్రపద మాస బహుళపక్ష అమావాస్యను మహాలయ అమావాస్య లేదా పొలాల అమావాస్య అని అంటూ ఉంటారు. దాని గురించి సూక్ష్మంలో చెప్పుకుందాము. భాద్రపద మాస అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఆ రోజున పితృతర్పణాలు, దాన ధర్మాలు చేయడం మనకు ఆనాదిగా వస్తున్నటువంటి ఆచార వ్యవహారం. ఇక పొలాల అమావాస్య వ్రతము, మహిళలు భాద్రపద మాసంలో జరుపుకునేటువంటి వ్రతాల్లో పొలాల అమావాస్య వ్రతం కూడా ఒకటి. ఉపవాసం కూడా లేకుండా ఈ వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. సంతానాన్ని కోరుకునే ఇల్లాలు దీన్ని చేసుకోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. ఒక ఊళ్ళో ఏడుగురు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అయ్యి భార్యలు కాపురానికి కూడా వచ్చారు. బోలెడంత మంది పిల్లలతో ఇల్లంతా కూడా కలకాలాడుతూ వాళ్ళంతా కూడా సుఖంగా సంతోషంగా కాలాన్ని గడుపుతూ ఉన్నారు. కొంతకాలానికి ఆ ఏడుగురు తోటి కోడళ్లకు పొలాల అమావాస్య నోము నోచుకోవాలని ఆలోచన కలిగింది. అదేవిధంగా ప్రయత్నం కూడా చేస్తున్నారు. కానీ అదే రోజున చివరి కోడలి యొక్క బిడ్డ మరణించడంతో ఆ రోజున ఆ సంవత్సరము ఆ నోమును నోచుకోలేకపోయారు. అదేవిధంగా వారు 6 ఏళ్ల పాటు కూడా నోచుకునే ప్రయత్నం చేయడం, మళ్ళీ అదే చివరి కోడలి యొక్క బిడ్డ మరణించడం ఆ విధంగా జరుగుతూనే ఉన్నది. ఆ తర్వాత మిగిలిన వారందరూ కూడా ఆమెను తిట్టడము, ఆ విధంగా సూటిపోటి మాట్లాడము కూడా జరుగుతున్నది. ఏడో ఏడాది కూడా రానే వచ్చింది. ఏడో ఏడాది కూడా అదే విధంగా జరగడంతో చివరికి ఆమె భయపడి మరణించేటువంటి బిడ్డను గదిలో పెట్టి తాళం కూడా వేసి తక్కిన వారితో కలిసి నోము నోచుకునే ప్రయత్నం చేసింది. వేడుక ముగిసిన తర్వాత ఇంటికి తిరిగి వచ్చిన చివరి కోడలు తన బిడ్డ శవాన్ని భుజాన వేసుకొని ఏడుస్తూ ఊరి చివరకు వెళ్ళసాగింది. అక్కడున్నటువంటి పోలేరమ్మ గుడి దగ్గర ఆ శవాన్ని తీసుకువెళ్ళి పడుకోబెట్టి ఎక్కి ఎక్కి ఆవిడ ఏడవసాగింది. పోలేరమ్మ రాత్రిపూట మారువేషంలో గ్రామ సంచారం చేస్తుందని జనమందరూ కూడా విశ్వసిస్తారు. అట్లాగే ఆ రోజు ఆ పోలేరమ్మ బయలుదేరింది. ఆమె ఏడుస్తున్న కోడలిని చూసి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావని అడిగింది. అందుకు ఆ దీనురాలు, ఏడవగా ఏం చేయమంటావమ్మా, ప్రతి ఏడాది ఒక్కొక్క బిడ్డ చొప్పున నా బిడ్డలందరూ ఈ పొలాల అమావాస్య వ్రతం రోజునే చనిపోతున్నారు. ఇది నా చివరి బిడ్డ శవం. ఇట్లా ఏడాదికో బిడ్డ చొప్పున పోలేరమ్మకు అప్పగిస్తున్నాను. నా తోటి కోడళ్ళు నోము నోచుకుందామనేసరికి నా బిడ్డలు మరణిస్తున్నారు. ఇవాళ ఈ యొక్క బిడ్డ శవాన్ని గదిలో దాచి నేను వారితో కలిసి నోము నోచుకొని మరీ వస్తున్నాను తల్లి. ఇప్పుడు ఈ బిడ్డను కూడా అమ్మవారికి అప్పగించి పోదామని వచ్చాను. అదంతా వినటువంటి పోలేరమ్మ జాలి కలిగి ఆమె చేతికి కొన్ని అక్షింతలు ఇచ్చేసి ఆమె బిడ్డలను ఎక్కడైతే ఖననం చేశారో అక్కడికి వెళ్ళి ఆ అక్షింతలన్నీ కూడా చల్లి వారిని వారి వారి పేరుతో పిలిస్తే మళ్ళీ అందరూ కూడా తిరిగి వస్తారని అనుగ్రహించింది. అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ తల్లి వెళ్ళి తన పిల్లలను ఎక్కడైతే ఖననం చేసిందో ఆ అక్షంతలు అక్కడ చల్లి ఒక్కొక్కరిని కూడా పేర్లతో పిలిచింది. వాళ్ళందరూ లేచి తల్లి దగ్గరకు సంతోషంగా వచ్చారు. అప్పుడందరినీ కూడా వెంట పెట్టుకుని ఆమె ఇంటికి తిరిగి వచ్చింది. తెల్లవారేసరికి ఇంట్లోని పిల్లలను చూసి ఇరుగు పొరుగు తోటికోడళ్ళు వాళ్ళందరూ కూడా ఎలా వచ్చారమ్మని ఏడవ కోడిని అడిగారు. ఆమె గత రాత్రి జరిగినంతా చెప్పింది. ఆ మాటలకు అంతా కూడా ఆశ్చర్యపోయారు. అమ్మవారు తమను అనుగ్రహించిందని గ్రహించారు. అటుపైన ప్రతి ఏడాది పొలాల అమావాస్యను తప్పకుండా నోచుకుంటూ సుఖంగా జీవించసాగారు. ఇది మహిమాన్వితమైన అమావాస్య, పితృతర్పణాదులు చేయాల్సిన ముఖ్య తిథి. ఈ రోజున కొన్ని ప్రాంతాలలో పొలాల వ్రతం పేరుతో అమ్మవారిని కూడా పూజిస్తారు. కంద మొక్కని వరి దుబ్బని పెట్టి దాని యందు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణైనటువంటి పొలాల అమ్మవారిని ఆవహింపజేసి అర్చిస్తూ ఉంటారు. ఇది ప్రాంతాచారం, గృహాచారం ఉన్నవారు పూజించే వ్రతం. సంతానక్షేమం కోసం స్త్రీలు ఆచరించే ఈ పూజలో 7 రకాల కూరలతో వండిన పులుసును అమ్మవారికి నివేదిస్తారు. సస్యశాఖల రూపాలనున్న అమ్మవారికి అర్చన ఈ విధంగా చేస్తారు. పొలాల అమావాస్య వ్రతం సమాప్తం.